హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Doctor Nagaraju, school assistant physical education teacher, Nuzvid. కొత్తగా మెగా డిఎస్సిలో ప్రభుత్వ వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు పొందినటువంటి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా సూచనలు కొన్ని. స్కూల్లో మొదటి రోజు జాయిన్ అయిన దగ్గర నుంచి ఒక నెల రోజుల వరకు మీరు ప్రధానోపాధ్యాయుల వారితో, కొలీగ్స్తో, వాచ్మెన్తో, వంట ఏజెన్సీ వాళ్ళతో, పేరెంట్స్తో, పిల్లలతో అందరితో కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రశాంతంగా పనిచేయండి. ఎవరిని అడ్వర్స్గా కానీ అగ్రెసివ్గా కానీ బిహేవ్ చేయొద్దు. నా పని ఇదే అని ఒక రింగు గీసుకుని దాంట్లో ఉండకుండా అందరికీ సపోర్టివ్గా, హెల్ప్ఫుల్గా ఉండండి. నిదానంగా మీకు అన్నీ అలవాటు అవుతాయి. ప్రేయర్ అయిపోయింది, రీసెస్ బెల్ అయింది, లంచ్ బ్రేక్ అయింది, మధ్యాహ్నం రీసెస్ బెల్లో బెల్ అయిపోయినామంటే పిల్లలందరూ కొంచెం బూతులు మాట్లాడటం, అరవటం, మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళని కంట్రోల్ చేయటం, వాళ్ళని పిలిచి ఎవరిని నెల రోజుల వరకు మీరు స్టిక్ పట్టుకొని కొట్టద్దు, జుట్టు పట్టుకోవద్దు, కాలర్ పట్టుకోవద్దు. ఆటలు ఆడిచ్చేటప్పుడు కూడా ఆడపిల్లలు అయితే పర్టికులర్గా వాళ్ళని అసలు టచ్ చేయొద్దు. మీరు ఏమైనా చేసి చూపించాలంటే మగపిల్లల్ని డెమాన్స్ట్రేషన్గా ఒక ఆబ్జెక్ట్గా తీసుకొని వాళ్ళని కాంటాక్ట్లో పెట్టుకొని మీరు చూపించాలి తప్పితే ఆడపిల్లల జోలికి అసలు వెళ్ళొద్దు. అట్లా అని చెప్పి మొత్తం పట్టించుకోకుండా వదిలేదు, నేర్పించండి. కానీ మన మీద స్టాఫ్కి, పేరెంట్స్కి ఒక నమ్మకం కలిగే వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. పిల్లల్ని బయటకు తీసుకెళ్తున్నారు టోర్నమెంట్లకో, సెలక్షన్స్కో, ఆటోలో కానీ బస్సులో కానీ ఆడపిల్లల పక్కన కూర్చోవద్దు. ఖాళీగా ఉంటే కూర్చోండి వేరే సీట్లో, లేకపోతే నిలబడి ప్రయాణం చేయండి. రాత్రిపూట తీసుకొచ్చేటప్పుడు లేట్ అయింది, ఆడపిల్లల్ని మనం స్టే చేయించాల్సి వస్తుంది. మన ఇంట్లో పడుకోబెట్టుకోవద్దు. లేడీ పీఈటీస్ ఫ్రెండ్సో కొలీగ్సో ఉంటారు, వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టండి. లేకపోతే వాళ్ళ రిలేటివ్స్కి ఫోన్ చేసి వాళ్ళ పేరెంట్స్కి అప్పు చెప్పండి, లేదా రిలేటివ్స్కి అప్పు చెప్పండి. ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఫాలో అవుతూనే కొంతమందిని యాక్టివ్గా ఉన్న వాళ్ళని టాలెంట్ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని కాంపిటీషన్కి పంపించడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ సమాజంలో వ్యాయామ ఉపాధ్యాయుడు ఉద్యోగం అనేది లాఠీ లేని పోలీసు లాంటి ఉద్యోగం. చాలా సోషల్, సైన్స్, ఇంగ్లీషు ప్రోగ్రెస్ కార్డులో మార్కులు కనబడతాయి. కానీ మనం చేసే కృషి, మనం చేసే వర్కు సమాజంలో చాలా ప్రభావం చూపిస్తుంది, పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. చెడు అలవాట్లకు బానిసలు అవ్వకుండా హెయిర్ స్టైల్, యూనిఫామ్, షూస్, ఆరోగ్యంగా ఉంటున్నాడా లేదా. కుటుంబాల్లో కొన్ని కుటుంబాల్లో ఏమవుతుందంటే పేరెంట్స్ బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయి ఉంటారు. ఆల్కహాల్కి, స్మోకింగ్కి, గంజాయి అని ఇప్పుడు కొత్త కొత్తగా చాలా డ్రగ్స్ అని వస్తున్నాయి. వాటిలన్నింటినీ దూరంగా ఉండేలాగా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ స్పోర్ట్స్ వలన ఉపయోగాలు ఏంటి, మనం బలంగా ఆరోగ్యంగా ఉంటే కుటుంబాలకి సమాజానికి ఎంత లాభం జరుగుద్ది, ఇవన్నీ ఎడ్యుకేట్ చేస్తూ మోటివేట్ చేస్తూ ఈ త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా వలన చదువుకోవడానికి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వలన ఉపయోగాలు ఏంటి, reservation zero point five percent sports quota ఎడ్యుకేషన్లో, త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటాలో ఉపయోగాలు ఏంటి అనేది మోటివేట్ చేస్తే సమాజంలో చాలా కనబడని వినబడని ప్రభావం బంగారు భవిష్యత్తు వేయడానికి వ్యాయామ ఉపాధ్యాయులు అనేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. మీరందరూ కూడా అదే కోవలో ఉంటారని చెప్పి ఆ రకంగా మీరందరూ వ్యాయామ విద్యకి, క్రీడలకు మంచి పేరు తీసుకొస్తారని సెలవు తీసుకుంటున్నాను. Thank you.